చక్రవర్తులకు భయపడలేదు, అధికారులకు భయపడలేదు, రాజులకు భయపడలేదు, ప్రభుత్వాలకు భయపడలేదు, ఎవ్వరికీ భయపడకుండా చాలా ధైర్యంగా సువార్త చేశారు. ఎలా చేశారు అంటే దేవుని కార్యములు ప్రత్యక్షంగా వాళ్ళు చూశారు, అనుభవించారు. కాబట్టి ఏ ప్రభుత్వాలకు వారు తల వంచలేదు. ప్రభుత్వాలు ఒక రకంగా జీవోలు, శాసనాలు చేస్తే వీళ్ళు ప్రభుపరంగా బలం నొంది, మా పీకలు తెగిపోయినా పర్లేదు ప్రభువా, నీ కార్యాల కోసం నిలబడతాము అని నిలబడ్డారు వాళ్ళు. దేవుని స్తోత్రం కలుగునుగా. మొన్న దైవజనులు ప్రవీణ్ పగడాల గారు హత్య చేయబడ్డారు. హత్య చేయబడేంతగా ఆయనకు ఆయన వాక్యం ప్రకటించాడు అంటే దేన్ని ఎక్కువగా ఎంచుకొని ఉండొచ్చు ఆయన? తన ప్రాణాన్న, దేవుని కార్యాన్న? దేవుని కార్యాన్ని ఎక్కువగా ఎంచుకున్నాడు కాబట్టి నాకు తెలిసి చనిపోబోయే ముందు కూడా ఏ మాత్రం ఏడ్చి ఉండడు ఆయన ఖచ్చితంగా. ఎందుకంటే దేవుని సాక్ష్యాలు ఉన్నాయి కదా. పౌలు జీవితంలో సాక్ష్యం ఉంది. ఏమన్నాడు? నీరో, నీ కత్తులకు, నీ కటార్లకు, నీ రోమా ప్రభుత్వానికి నేను లొంగేవాడిని కాదురా. నీ రోమా ప్రభుత్వం అంతా కలిసి వచ్చినా నా లోపల ఉన్న విశ్వాసాన్ని మీరు చంపలేరు. అఫ్ కోర్స్ నా శరీరాన్ని మీరు చంపేస్తారేమో, నా విశ్వాసాన్ని నన్ను చంపిన మరుక్షణమే వేల మంది పౌలు పుట్టుకొస్తారన్నాడు. దేవునికి స్తోత్రం కలిగిన. అది వాస్తవం, అది నిజంగా వాస్తవం. ఆ రోజు పౌలు చచ్చిపోయాడు, చంపేశాడు. నీరో చక్రవర్తి పౌలుని చంపేశాడు. కానీ నిజం చెప్పండి, అపోస్తలుల బోధ అని పేరు పెట్టుకొని ఈరోజు ఎంతమంది అపోస్తలుల బోధ చేయట్లేదు? వాళ్ళందరూ పౌల్లే, వాళ్ళందరూ తిమోతిలే, వాళ్ళందరూ పౌల్లే. నువ్వు ఒక పౌలు, నువ్వు ఒక పౌలు, నువ్వు ఒక పౌలు, నువ్వు ఒక పౌలు. ఇప్పుడు ప్రతి ఇంట్లో పౌలు ఉన్నాడు. అప్పుడు తార్సులో కిలికియా అనే ఊర్లో మాత్రమే ఒక్క పౌలు ఉండేవాడు. కానీ ఈరోజు ప్రతి ఇంట్లో పౌలు ఉన్నాడండి. దేవునికి స్తోత్రం కలుగునుగా. పౌలు బ్రతికుండి చేసిన సేవ కంటే పౌలు చనిపోయి చేస్తున్న సేవ చాలా పెద్దది. సో మీకు నేనేం చెప్తున్నానంటే, దేవుని కార్యాలు చూడండి. దేవునికి స్తోత్రం చెప్పుకోవడానికి, ఎక్కువసార్లు ప్రార్థనకు అటెండ్ అవ్వడానికి, ఎక్కువ రోజులు ఉపవాసం చేయడానికి, ఎక్కువసార్లు బైబిల్ చదవడానికి నీకు ప్రేరకం ఏంటో తెలుసా? దేవుని కార్యం చూడడమే. కార్యం చూస్తే నువ్వు ఎలా కాగుతావు? దేవునికి స్తోత్రం చెప్పకుండా, దేవుణ్ణి మహిమపరచకుండా, దేవునికి తగినట్టుగా బతకకుండా ఎలా కాగుతావు? ఆగలేవు.